నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ముందుగా మీకు tholi ekadasi శుభాకాంక్షలు సార్.
మీకు కూడా tholi ekadasi శుభాకాంక్షలు. ఆషాఢ మాసంలో tholi ekadasi అంటే
ఇక పండగలే పండగలు, ఇంక శుభాకాంక్షలే శుభాకాంక్షలు,
అంతే. మనం ప్రతి నెల ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండాలి,
ఇంక చెప్పుకోవడమే పని. ఆషాఢ మాస ప్రారంభమే అసలు చాలా వైభవంగా ఉంటుంది ఈ మాసం అంతా అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును,
ఎందువలన అంటే ఈ మాసంలో ఉండేటటువంటి పర్వదినాలు అటు వారాహిదేవి నవరాత్రులతో మొదలుకుని ఇప్పుడు మనం మాట్లాడుకున్న సుదర్శన జయంతి, గురు పౌర్ణమి, tholi ekadasi, అయ్య బాబోయ్ అసలు అన్ని రోజులు మహిమాన్వితమైనటువంటి రోజులను ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మీరు సప్తమి, విశ్వంబర సప్తమి, వైవస్వత సప్తమి గురించి మాట్లాడుకున్నాం.
వైవస్వత సప్తమి, అమ్మో వైవస్వత సప్తమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి రోజుకి ఒక ప్రాముఖ్యత ఉండటం, ఇక దక్షిణాయనం కూడా ఇదే మాసంలో ప్రారంభం కావటం, ఇక యోగ నిద్రలో స్వామి ఉపక్రమించడం అనేది ఈ ఏకాదశి నాటి నుంచే మొదలవుతుంది. దేవశయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక స్వామి యోగ నిద్రలో శయన ఏకాదశి, స్వామి యోగ నిద్రలో ఉంటారు కాబట్టి ఇంకాస్త ఎక్కువ జాగ్రత్తగా మనల్ని గమనిస్తూ ఉంటారు.
శయన ఏకాదశి
మరి ఈ 6 నెలలు, 4 నెలల తర్వాత ఆయన మేల్కొంటారు, కానీ ఈ 6 నెలలు కూడా ఈ దక్షిణాయనంగా చూస్తారు. మరి ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా tholi ekadasi, ముక్కోటి ఏకాదశి ఖచ్చితంగా చేసుకుంటాం మన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా.
చేస్తాం. అవును అవును
మరి ఈ ఏకాదశికి మీరు విశేషంగా రామేశ్వరంలో ఉండటం అదృష్టవంతులు.
అవును.
మరి మేము ఎలా ఆ ఏకాదశిని వినియోగించుకోవాలి ఒక్కసారి?
నిజంగా అమ్మ, అంటే వెతుక్కుంటూ వెళితే, శరణు వేడితే దారి చూపిస్తారంటారు కదా. ఎన్నో అద్భుతాలు, నిగూఢ రహస్యాలు. నేను ఇంతకు ముందు మీతో కూడా చెప్పుకున్నాను. నేను అవ్యంగ భాను అది తెప్పించాను, కానీ చదవటం అవ్వలేదు. మనకి భవిష్యత్తు పురాణంలో ఉంటుంది అవ్యంగ భాను గురించి, దాని గురించి చదవటం అవ్వలేదు. దాంట్లో శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ ఉవాచ ఉంటుంది. అంటే సూర్యుడు గురించి అర్జునుడితో ఆయన ఏం చెప్పాడు, ఎంత అద్భుతంగా చెప్పాడు అంటే మనిషి తన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి
అంటే ఆయన చెప్పింది
రామేశ్వరం వెళ్ళటం అనేది ఎప్పటి నుంచో కల, అవ్వట్లా. రీసెంట్గా అంటే నేను ఫస్ట్ టైం అంటే నేను కాశీ అయితే ఇలా అనుకుంటే అలా వెళ్ళిపోయేవాడిని.
మొదటిసారా? ఓ వావ్, కంగ్రాట్స్. రామేశ్వరం ఆయన పిలుపు ఉండాలి అంటారు.
ఇలా అనుకుంటే నేను వీక్లో కాశీ వెళ్ళాలి ఇమీడియట్గా. ప్రతి సంవత్సరం కంపల్సరీ డిసెంబర్ నెలలో కాశీ వెళ్ళిపోయి ఆ 31st నైట్గా లేకపోతే జనవరిలోనూ నేను ఇంటికి వెళ్ళేవాడిని.
ఓ
ఇది కంపల్సరీ. చాలా ఈజీ నాకు కాశీ వెళ్ళటం అనేది. ఇప్పుడు అనుకుంటారు నేను రేపు పొద్దున కల్లా కాశీలో ఉండగలను, అంత ఈజీగా వెళ్ళిపోతున్నాను. కానీ రామేశ్వరంలో ఎన్నిసార్లు అనుకున్నది అవ్వలే. రీసెంట్గా ఒక ఆర్టికల్ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది, అవసరం అనిపించింది. ఎస్, ఇవన్నీ కూడా నిగూఢ సూర్య ప్రతిష్టలు. అంటే సూర్యనారాయణమూర్తి జ్ఞాన ప్రదాత కాబట్టి వెళ్ళి రావడం అంటే అక్కడ కూడా జనం ఉంటారు, కానీ ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన అవసరం అంటే మనకు ఉంటుంది. కాశీలోని గంగను తీసుకెళ్ళి రామేశ్వరంలోంచి ఇసుకని తీసుకొచ్చి వారణాసిలో అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు.
ఇసుకని కలుపుతాం. అవును.
అదే మన జన్మకి సార్థకత, మన భారతదేశం యొక్క వైశిష్ట్యం. భారతీయ మరి తీసుకెళ్ళొద్దా?
తీసుకెళ్తున్నారా గంగని? ఓకే.
నా దగ్గర ఒక గంగ ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళినా ఎన్ని సంవత్సరాలు సంవత్సరాలు గంగలు కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓ బోల్డ్ గంగలు ఉన్నాయి, అన్ని తీసుకో ఉన్నాయి, అన్ని తీసుకెళ్తారు. అదృష్టవంతులు,
స్వామి ఇంత ఇంత అద్భుతమైనటువంటి జలాన్ని తీసుకొచ్చాను మీ దగ్గరికి.
అద్భుతం. ప్రతి ఒక్కరికి కూడా ఆ కరుణ రావాలి. రామేశ్వరం అనేది డెఫినెట్ గా చాలా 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 మహిమాన్వితమైంది. పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ నాకు కూడా ఉన్నాయి. సో అట్లా డెఫినెట్ గా అదృష్టం. మేము కూడా అడిగినట్టు చెప్పండి మన ప్రేక్షకులందరి తరపున.
అయ్యో, మన కుటుంబ సభ్యుల తరపు నుంచి నేను వెళ్ళి ఆ శక్తిని దారపోయటం కానీ తీసుకురావడం కానీ 100% మీ ఆత్మలన్నీ కూడా నాలో ఐక్యం చేసుకుని అక్కడికి వెళ్ళి ఈ భౌతిక దేహాన్ని అంటిపెట్టుకున్నటువంటి కర్మలు, ప్రారబ్ధ కర్మల్ని నేను అక్కడ ప్రక్షాళన చేసి వస్తాను.
నమస్కారాలు. అద్భుతం.
ఇంకో విషయం చెప్పనా, మనకి మన జ్యోతిష్ శాస్త్రంలో అష్టమం ప్రారబ్ధ కర్మలు ఉంటాయి. ప్రారబ్ధ కర్మల్ని దగ్ధం చేసుకోవడం ఎలాగా అనడానికి స్వామి అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఇచ్చారమ్మ. సూర్యనారాయణమూర్తి ప్రేరణ దీనికి.
బాబా నెక్స్ట్ ఎపిసోడ్ దాని గురించే చెప్తాం, ఎందుకంటే ప్రారంధ కర్మల వల్లనే ఇబ్బంది పడుతుంది.
మనం ఒక ఎపిసోడ్ చేద్దాం దాని మీద. ఆ నామాన్ని స్మరించడం ద్వారా నేను తర్వాత చెప్తా. ఆయన నాకు ఇచ్చారు.
తప్పకుండా.
నేను మొన్న ఆదివారం పుష్యమి నక్షత్రం రాజు దాన్ని నేను రికార్డ్ చేశాను. స్టూడియోకి వెళ్ళి స్టూడియో ఫోన్ చేసి ఇది అర్జెంటుగా నా కుటుంబానికి వెళ్ళాలి, ఈ మంత్రం ప్రతి ఇంట్లోనూ ప్రతి నోటులోనూ నానాలి. రామనామం ఎలా అయితే మనకి మోక్షాన్ని ఇస్తుందో ఈ నామం కూడా వాళ్ళ ప్రారబ్ధ కర్మల్ని దగ్ధం చేస్తుంది
అది నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా తెలుసుకుందాం.
అని రికార్డ్ చేయించారు.
ఓకే, దాన్ని వినిపిద్దాం ఖచ్చితంగా. అయితే ఇక tholi ekadasi, తొలి ఏకాశి ఏకాశి అని అనడం అలవాటు, tholi ekadasi చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభం కాబోతుంది.
<laughs>
అటు పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తున్నట్టుగా ఆయన ప్రకటించడం అసలు అద్భుతం కదా. ఏమి పొలిటీషియన్ అండి.
నిజంగా ఆయన మొన్న వీడియోలో చూశాను. నా హిందూ ధర్మం ఇది, అందరూ హిందువులందరూ ఆచరిస్తున్న ధర్మం. ఈ ధర్మానికి సంబంధించి ఎక్కడైనా ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ధర్మం రక్షిత రక్షిత అన్నాడు, ఆయన రక్షిస్తున్నాడు. ఆయన కంటే నాకు పార్టీ ఫీలింగ్స్ లేవు, పొలిటికల్ ఫీలింగ్స్ వీటి గురించి మాట్లాడలే కదమ్మా.
ఇట్లాంటి పొలిటీషియన్సే కావాలి.
ఇది రైట్, ఇదే కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంటే పూర్వం రాజులు ఏం చేసేవారు, ఇప్పుడు ఆయన అది చేస్తున్నారు. రాజులు మనం వెళ్ళిపోక్కర్లే, వాళ్ళకి ఏం ఉచిత హామీలు ఇవ్వక్కర్లే. ధర్మం ఏంటి, ధర్మాన్ని ఆచరింపచేస్తారు.
అద్భుతం. ఆయన చేసేది మన కోసం డెఫినెట్ గా.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు మొక్కేస్తే అది ఎదిగి ఎప్పుడు కాయలు కాస్తుంది, ఎప్పుడు ఎవరు ఉంటామో పోతామో. రీసెంట్గా ఆయన ఏదో ఒక ఆ ఈస్ట్ గోదావరిలో కొన్ని ఏరియాల్లో కొబ్బరి ముక్కలు నాటితే 8 సంవత్సరాలకి కాపు కాస్తాయి. అదొక ప్రక్షాళన పెట్టుకున్నాడు ఆయన. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు మనకి కోనసీమ కొబ్బరికి ఫేమస్, కానీ మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మనకు తక్కువగా ఉందంట. అందుకని కొబ్బరి చెట్లు పెంచాలి, దానివల్ల రైతుకి మేలు చేస్తుంది, దాహార్తిని తీస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది.
పెంచాలి. అద్భుతం. అలాగే 30,000 మంది ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ అనేవి జరిగాయి పోయిన ప్రభుత్వాలు మనకు తెలుసు. ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఆయనను డెఫినెట్గా కదిల్చింది. డెఫినెట్గా అట్లా ఆ పిల్లల్ని నేను ఖచ్చితంగా మళ్ళీ తీసుకొస్తాను వెనక్కి అని పూనుకుని ఉన్నారు. ఆయన తీసుకొచ్చే దక్షత ఆయనకు ఉంది కాబట్టి ఆ విషయంలో కూడా ఆయన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అదేంటమ్మా మీరు tholi ekadasi గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి భజన చేస్తున్నారేంటి?
అటు వెళ్ళిపోయాను. భజన కాదు సార్, ఇట్లాంటి వాళ్ళు అరుదుగా వస్తారు, మరి చెప్పుకోవద్దు.
కాదమ్మా, అంటే కాదు, అదే చెప్పేది. ఇప్పుడు మనం మన RedTv మొదలుపెట్టిన తర్వాత మనం ఏకాదశుల గురించి మాట్లాడుతున్నాం.
అవును
అంటే చేసిన ఫలితం ఊరికే పోదు కదా. ఒక నాయకుడిని తీసుకొచ్చి మన ముందు నించోబెట్టిని, ఎక్కడో మోడీ ఉన్నాడు కాదు, ఇక్కడ మనకు కూడా ఉన్నాడు, పవన్ ఉన్నాడు.
ఖచ్చితంగా ఉన్నాడు అని ప్రూవ్ ఖచ్చితంగా.
పవనుడు అంటే ఎవరు? వాయుపుత్రుడు.
అవును, మరి ఆయన గురించి చెప్పుకోవద్దా?
ఆయన చేస్తున్నాడు కదా. అయ్యో అమ్మా, అంటే ఇప్పుడు దైవనామ స్మరణ చేస్తే పుణ్యం వస్తుంది. ఇప్పుడు మనకి ఆ భగవంతుడు కనపడ్డు, మనకి ఏదో కావాలి. ఇప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరిలో అక్కడికి వెళ్ళి స్వామి నాకు ఇది కావాలంటే కష్టాన్ని తెలుసుకుని చేసి పెడుతున్నాడు కదా, విష్ణుమూర్తి అనుకోవచ్చు.
దైవమే కదా, అంతే అంతే.
అది ఇప్పుడు
ఇప్పుడు శంకు చక్ర గదాలతో వచ్చేస్తాడా ఏంటి ఆయన? మనిషి రూపంలోనే వస్తాడు.
ఆయన అందుకని మన కోసమేనేమో ఆ సినిమా చేశారు కదా, గోపాల గోపాలలో శ్రీకృష్ణ పరమాత్మ వచ్చారు, బ్రో సినిమాలో భగవంతుడి కింద వచ్చాడు.
గోపాల గోపాల నిజంగానే కృష్ణుడే. అద్భుతం సార్. అవును,
అంటే అవన్నీ ఊరికే జరగవు.
ఎగ్జాక్ట్లీ
అప్పట్లో మనం ఎన్టీ రామారావు గారిని చూసాం. ఇప్పుడు మళ్ళీ అలాంటి నాయకుడు సినిమా తెర నుంచి వచ్చి ప్రజల్లో ఉండి ప్రజలకు అవసరమైన ఆయన మాట్లాడుతుంటే ఆ హుందాతనం ఎంత అద్భుతంగా ఉందమ్మా.
ఎగ్జాక్ట్లీ. మాట్లాడుకోవడంలో తప్పులేదు ఆయన గురించి. అండ్ ఎంతమంది ఉంటారు ఇట్లాంటి వాళ్ళు భజన చేస్తున్నారు. మీరు ఏదో కామెంట్ మీరు సరదాగా అన్నారు, కమెంట్స్ కూడా నేను చాలా మందిని చూసాను.
<chuckles>
ఆయన భజన చేస్తున్నారు, నువ్వు భజన అనుకుంటావో లేకపోతే ఇంకేమనుకుంటావో నీ ఇష్టం.
ఏమనుకో
ఇది స్వామికి ఆయన చూపించేటటువంటి ప్రేమ మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఎలా తీసుకున్నా పర్వాలేదు. సరే సరే, అయితే విషయంలోకి వచ్చేద్దాం. మరి tholi ekadasi ఏం చేయమంటారు?
ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి మనం పేలాలు తినడం అనేది సంప్రదాయంగా పెట్టాం. బెల్లంతో తయారు చేసిన పేలాలు తినడం అనేది, అంటే ఆ పేలాలు తినకపోతే మనలో రాక్షసత్వం పెరుగుతుంది అని చెప్పేసి రాక్షసులు అయిపోతాం అని చెప్పేవారు. ఆ తత్వం మనలో పెరిగిపోతుంది కాబట్టి పొద్దుటే అభ్యంగన స్నానం, సూర్యోదయానికి పూర్వమే అభ్యంగన స్నానం చేసి అలక్ష్మీ దోష పరిహారార్థం జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవడానికి చాలా మంచి రోజులమ్మ. మనం ఏదైనా మార్చుకోవాలనుకుంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చి ఈ తొలి ఏకాదశిని అలక్ష్మీ దోష పరిహారార్థం నువ్వుల నూనెని ఒంటికి రాసుకుని అభ్యంగన స్నానం చేసి తెలగపిండిని పేలాలతో చేసిన దాన్ని తింటాం. కొత్త బట్టలు
తెల్లపిండి కూరలు చేసుకోవచ్చా మరి? చాలా బాగుంటాయి.
అవి చేయడం, పేలాలు కంపల్సరీ పేలాలని నివేదనగా పెట్టి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం అనేది చాలా విశేషం. ఇక మనం రెగ్యులర్గా చేసేది అంటే పేలాలని ఎందుకు తినాలి అంటే ఆ రోజు వండినవి తినరు. ఇవి దాన్ని వేడి చేస్తే చిటపట్లాడుతూ పాప్కార్న్ జస్ట్ చిన్న పాప్కార్న్, ఇది స్మాల్ పాప్కార్న్, దాంట్లో బెల్లం పొడి వేసుకుని తింటాం.
పాప్కార్న్ పాప్కార్న్ చిన్నవి, యా,
మామూలుగా అయితే ఆ వండనవి సగ్గుబియ్యంతో చేసినటువంటి వాటిని ఏవి అంటే అల్పాహారం తీసుకుంటారు ఏకాదశి ఉపవాసాలు చేసేవాళ్ళు, ఏమీ తినకుండా ఉండడం కోసం. కానీ ఆ రోజు కంపల్సరీ మనం ఈ పేలాలు ఉండలు తినడం అనేది సాంప్రదాయం.
పేలాలు అది చేసుకుని ఏ నామంతో స్వామిని కొలవమంటారు?
ఇక నామస్మరణ, ఓం <laughs> నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని పారాయణం చేయడం ద్వారా, ఉగ్రం వీరం జ్వరం ఆ మంత్రాన్ని పఠించడం ద్వారా, అంటే మనం మన ఇష్టం, మన ఓపిక, ఏ నామము రామనామమే.
అనంత నామాలు ఉన్నాయి, ఏ నామం చెప్తారు?
రామకోటి ఈ మధ్య మళ్ళీ రామకోటి కూడా రాస్తున్నారు, రాయాలి.
రాస్తున్నారా?
అంటే భగవంతుడికి మనం ఒక నెలలో 2 ఏకాదశులు ఆయనకి కేటాయించడం అనేది ఇంత అద్భుతమైనటువంటి జీవితాన్ని తింటే అరుగుతుంది, తినడానికి ఇస్తున్నాడు, కట్టుకోవడానికి బట్ట ఉంది, కృతజ్ఞత తెలియజేయడానికి టైం లేదు, టైం దొరకట్లేదు, ఆ మాత్రం కేటాయించకపోతే ఎందుకు? అందుకని ఏకాదశులు చెయ్యండి. మనం మధ్యలో మాట్లాడుకున్నాం గుర్తుందా, ఎలక్షన్ల ముందు ధర్మం గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది,
గెలిచింది, నడుస్తోంది, అదృష్టవంతులం మనం.
నడుస్తుంది. ఆయన ఉన్నాడు, వింటున్నాడు, ఇది చెప్పాము, అదే జరిగింది, జరుగుద్దమ్మా. అంటే నమ్మకంతో చెయ్యాలి మనం, మన బాధ్యత మనది. అందుకని భగవంతుడు ఉన్నాడు, ఒక శక్తి ఉంది, మనకు అన్నీ ఇస్తుంది అన్న నమ్మకంతో నామస్మరణ చేయండి. 100% ముందు ఫస్ట్ ఆరోగ్యాన్ని ఇస్తుంది, స్థిమితాన్ని ఇస్తుంది, తర్వాత మనకి ఏం కావాలో అవన్నీ ఇస్తుంది డెఫినెట్గా.
తప్పకుండా. చాలా అద్భుతంగా వివరించారు, చాలా విషయాలు స్పృశించారు. చాలా చాలా కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు tholi ekadasi శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం సార్.
Thank you తల్లి. సూర్యోస్మి.